హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు మార్నింగ్ అయితే తీసిన వీడియో అండి. మార్నింగ్ టు ఈవినింగ్ స్నాక్స్ వరకు అయితే వీడియో అయితే మీకైతే చూపిస్తాను. అలాగే కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, థర్స్డే రోజు వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వీడియో అని చెప్పేసాను కదా. మార్నింగ్ అయితే నేను ముగ్గేసిన తర్వాత దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. అంటే మాకు కొంచెం దేవుని రూమ్ అనేది కొంచెం ఇలా పైన ఉంటుంది, నాకే అసలు అందదు. నేను చేరేసుకుని అయితే పెట్టేస్తాను. నేను దీపం పెట్టేసిన తర్వాత మా జున్నుగాడు అయితే నా కొద్దిసేపు అయితే చూసాడనమాట. చూసిన తర్వాత నేను ఏదో పనిలో పడి వాడిని అయితే చూడలేదు. కొద్దిసేపు చూసరికి ఎక్కడ లేడనమాట. అటు బయట బాత్రూంలో ఇటు లోపల ఎక్కడ లేడు. ఎక్కడికి వెళ్ళాడని మొత్తం చూసరికి చైర్ పైకి ఎక్కి డోర్ అయితే దగ్గర పెట్టేసుకున్నాడు అనమాట. అట్లా పెట్టేసుకొని అంటే దేవునికి అయితే దండం అయితే పెడుతున్నాడు అనమాట. అంటే రోజు ఇట్లా నేను మొక్కేటప్పుడు చూస్తుంటాడు కదా, నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. అమ్మ నేను చేసి మొక్కుతా చేసి మొక్కుతా అని ఆ చీర ఎక్కైతే మొక్కేస్తున్నాడు అనమాట. అంటే మనం చేసేదిగా పిల్లలు చూసి నేర్చుకునేది. మేమైతే ఇక దీపం అయితే పెట్టేసిన తర్వాత మార్నింగ్ అయితే చెప్పాను కదా, హాట్ వాటర్ ఈ మధ్యలో తాగలేదు, అంటే ఒక 2 డేస్ అయితే తాగలేదన్నమాట. మళ్ళీ ఈరోజు అయితే కొంచెం తాగుదామని అయితే నైట్ అయితే చియా సీడ్స్ అయితే నానబెట్టేసుకున్నాను. నార్మల్గా అంటే డైలీ అంటే 1 day chia seeds or 1 day మామూలుగా హాట్ వాటర్, లెమన్ వాటర్ అట్లా చియా సీడ్స్ లేకుండా డే బై డే తాగుతున్నాను అనమాట. అంటే గుర్తున్నప్పుడు నానబెడుతున్నా, లేకుంటే లేదు. అంత పర్టికులర్గా నానబెట్టాలని అయితే నానబెట్టలేను అనమాట. ఇక్కడ వచ్చేసి అవి నానబెట్టేసాను, అందులో కొంచెం వాటర్, లెమన్, హనీ అయితే వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చి గిన్నెలు కూడా మార్నింగ్ అయితే కడిగేసాను అనమాట. కానీ సెల్ఫ్లో జరుగుదాం అనుకున్నాను, కానీ అప్పటికే టైం కొంచెం లేట్ అయింది, టిఫిన్ చేయాలి కదా అని. అలాగే మా జున్నుగాడు కూడా తినలేదనమాట. పాపకు పొద్దున ఆమెకైతే తినిపించి అయితే స్కూల్కి అయితే పంపించాను. అప్పుడు వాడికైతే ఇంకా బ్రష్ చేయలేదు, అందుకని వాడికైతే పెట్టలేదు. మళ్ళీ ఇంకా నేను అవన్నీ సరుకుంటేసరికి టైం అవుతుంది, వాడికి ఆకలి అవుతుంది అన్నట్టు నేనైతే గిన్నెలు అయితే ఇట్లా ఏం జరగకుండా ఫస్ట్ అయితే హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను అనమాట. అదేంటే నేను తాగిన ప్రతిసారి మా జున్నుగాడు తాగుతాడు హాట్ వాటర్. అంటే అందులో వానికి లెమన్ అయితే వేయొద్దు అన్నమాట, చియా సీడ్స్ ఇట్లా ఏం వేయదు, జస్ట్ వాటర్ అండ్ హనీ కొంచెం వేడిగా ఉన్నా తాగుతాడు అనమాట. అట్లా వాడికి ఇష్టం, అంటే కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, అలా అని కొంచెం వాటర్లో హనీ వేసి అయితే ఇస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసి మేమైతే ఇక హాట్ వాటర్ అయితే తాగేలోపు అక్కడ మా హస్బెండ్ కూడా హాట్ వాటర్ అయితే పెట్టేశాను. కొంచెం ఎక్కువ నానబెడతాను అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నాకు చియా సీడ్స్, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మా హస్బెండ్కి అనమాట. మేమైతే ఇక్కడ కూర్చొని అయితే తాగుతున్నాము. అంతలోకి తనైతే స్నానానికి వెళ్ళాడనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు.
ఇక్కడైతే వాటర్ అయితే తాగేసిన తర్వాత ఇక టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. పెసరట్టు అంటే పెసరట్టు నాకు ఈ మధ్యలో కొంచెం ఎక్కువ చేస్తున్నాను అనమాట. పెసర్లు అయితే ఇంట్లో చాలా ఉన్నాయి. అలానే ఉండడం వల్ల పోయినసారి అయితే అలా పెసర్లు అసలు తెచ్చిన తర్వాత నేను ఒక డబ్బాలో వేసి మర్చిపోయాను అనమాట. అంత పురుగంతా పట్టేసి ఖరాబ్ అయిపోయినాయి. ఎట్లాగో హెల్త్కి మంచిది కదా పెసర్లు అన్నట్టు నేనైతే పెసర్లు అండ్ రాగులు రెండు కలిపి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ అయితే ఇలా మిక్సీ పట్టి అయితే వేస్తున్నాను. నేను ఎప్పుడు అసలు ఎక్కువ ట్రైఫాడ్తో వీడియోని అసలు ఎక్కువ తీయను అనమాట. తీస్తే ఇలానే ఉంటుంది. వీడు వచ్చేసి అసలు నా ఛానల్ 3 ఇయర్స్లో 3 ట్రైఫాడ్లు అయితే వాడాను, 3 వీడే విరగ్గొట్టేశారు అనమాట. అసలు ఇంకోసారి ట్రైఫాడ్ అంటే మా హస్బెండ్ అయితే అస్సలు తీసుకోడు. నేను తీసుకుంటుంటా, వాడు నువ్వు తీసుకో ఏం లేదు అదంతా వాడంతా విరగ్గొడతాడని అంటుంటాడు. నేను జస్ట్ ఈరోజు నార్మల్గా సెల్లు పెట్టదామని పెట్టేశాను అనమాట. అసలు వాడు ఉంచాడు సెల్లు, దాన్ని లాగేసరికి సెల్లు కూడా కింద పడిపోతుందని అసలు నేను ట్రైఫాడ్తో అయితే ఒక వీడియో తీయను, చేతిని పట్టుకుని అయితే తీస్తాను. ఏదన్నా తప్పదు అనుకున్నప్పుడు వాడు కొంచెం బయట ఇట్లా ఆడుకుంటప్పుడు మాత్రమే నేను ట్రైఫాడ్ అయితే పెట్టేస్తాను. చూడండి ఇక్కడ వచ్చేసి మేమైతే పెసరట్టు అయితే వేసుకున్నాను కదా, ఈ గ్లాస్ వచ్చేసి మా హస్బెండ్ కానీ ఆయన కూడా కొంచెం చియా సీడ్స్, హనీ, లెమన్ అయితే పిండేసి అయితే ఇచ్చాను. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి పెసరట్టు అయితే వేసుకున్నాం. నార్మల్గా చాలామంది పెసరట్లు అల్లం చట్నీ అల్లం చట్నీ అంటారు, కానీ నాకు పెసరట్టు అండ్ అల్లం చట్నీ కాంబినేషన్ అయితే అసలు నచ్చదనమాట. ఫస్ట్ వామిటికి వస్తుంది, అదేందో నాకైతే అర్థం కాదు.
ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక 2 పెసరట్టు అయితే వేసుకున్నాను. వేసుకుని ఇక్కడ చూడండి టైం వచ్చేసి 11 అవుతుందిగా. చాలా రోజులు అవుతుంది చికెన్ బిర్యానీ ఇంట్లో చేయక. సరేలే ఈరోజు చేద్దామని అయితే మా హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడు అనమాట. ఆఫ్టర్నూన్ ఇక లంచ్లోకి అయితే చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ చికెన్ని ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, అలాగే కారం. కారం అంత వేసానని అనుకోకండి, ఎందుకంటే ఇది అంటే ఇప్పుడు పట్టించిన కారం కంట పోయిన సంవత్సరం కారం కాబట్టి కొంచెం కారం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కదా, అందుకని కొంచెం కారం అనేది కూడా కొంచెం తక్కువ ఉన్నది కాబట్టి నేనైతే కొద్దిగా ఎక్కువ అయితే వేసేసాను అనమాట. ఇలా వేసి పెరిగి వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఎందుకో మళ్ళీ చాలా రోజుల తర్వాత బిర్యానీ చాలా రోజులు అయిపోయింది, నాకు తెలిసి ఒక 2-3 వీక్స్ అవుతుంది అనమాట నేను బిర్యానీ అనేది చేయక. అంతే ఒక 2 వీక్స్కే నాకు పానం అంతా గుంజేసినట్టు అయింది. అందుకనే చికెన్దే బిర్యానీ చేసేద్దామంటే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చాడు. చూడండి ఇలా మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు ఈ మసాలా అంతా బాగా పడుతుంది. అది ఇంకోటి చెప్పలేదు మిస్ అయ్యాను, బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా కూడా నేనైతే ఇందులోకి వేసేసుకున్నాను. అలా వేసేసుకొని కలిపి పక్కన పెట్టేసుకున్న మనకు మసాలా అంతా చికెన్కి బాగా పడుతుంది అన్నమాట. అంతలోపు అయితే మనం ఆనియన్స్ ఇట్లా అవన్నీ కట్ చేసుకొని బిర్యానీకి బౌల్ కూడా పెట్టేసుకొని బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొంచెం పుదీనా, పచ్చిమిర్చి ఈ విధంగా అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మనకు బిర్యానీ అన్న నాన్ వెజ్ అంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే కొంచెం మనకు గ్రేవీ లాగా బాగా వస్తుంది కదా. చూడండి చికెన్ కూడా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బిర్యానీ ఎప్పుడైనా ఎందులో ప్రిపేర్ చేసుకున్నా కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోవాలి గిన్నె అనేది. ఇప్పుడు గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, టమాటా కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని టమాటాని అయితే బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత చికెన్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మనకు ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకోటి కూడా మిస్ అయ్యానండి, మళ్ళీ అల్లం వేయలేదు అంటారు కావచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, చెప్పడం కొంచెం మిస్ అయింది అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి మనకు చికెన్ అనేది ఈ విధంగా అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి అయితే ఇది మా అత్తమ్మ అయితే ఇంటికంచెలు అయితే నెయ్యి అయితే పంపించింది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసరికి గడ్డ కట్టినట్టు అయింది. దాన్ని అయితే నేను కొంచెం కరగబెడితే కొంచెం మన బిర్యానీలో వేస్తే బాగుంటుంది కదా అని నేనైతే ఇక్కడైతే బిర్యానీ అయితే నెయ్యిని అయితే కరగబెడుతున్నాను అనమాట. అటు చికెన్ అయ్యే లోపు అయితే ఇప్పుడు మనం రైస్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అదే నెయ్యి వేసుకొని అందులో బిర్యానీ మసాలా కూడా వేసుకొని వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్, లెమన్ అయితే పిండేసుకోవాలి. తర్వాత ఎసరంతా బాగా వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ చికెన్ కూడా అయిపోయింది కదా. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని మరి కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. ఒక 80% కుక్ అయిన రైస్ని అయితే మనం చికెన్ పైన అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, మరి కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని ఆవిరి అనేది పోకుండా మనం ఒక 10 మినిట్స్ పాటైనా సిమ్లో ఉడికించుకోవాలి.
ఇలా సిమ్లో ఉడికించుకున్న తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని వెంటనే మూత అనేది తీయకూడదు. మరొక 10 మినిట్స్ పాటు అయితే అలానే ఉంచేయాలి. అప్పుడే మనకు బిర్యానీ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, రైస్ అయితే అయిపోయింది. చికెన్ అంతా అడుగును కింద ఉండేసింది అనమాట. దాన్ని మొత్తం కలిపేసుకొని మేమైతే ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా పిల్లలకైతే ఎక్కువ గ్రేవీ లాగైతే వేయను, ఎందుకంటే కారం మసాలా ఉంటే సరిగా తినరు కాబట్టి. ఈ చికెన్ అయితే ఇలా మొత్తం చిన్న చిన్న పీసెస్ లాగా చేసి ఆ రైస్లో మొత్తం కలిసేటట్టు అయితే చేస్తాను. అంటే నాన్ వెజ్ అయితే అంత ఎక్కువ ఇష్టంగా తినరనమాట. తెచ్చుకుంటే మేము తినడం అయిపోతుంది, వాళ్ళైతే ఎక్కువ తినరు. జస్ట్ ఒక పీస్ రెండు పీస్ అదే ఈ మధ్యలో స్టార్ట్ చేశారు తినడం. ఇక్కడ వచ్చేసి మా పాపకు మా బాబుకి ఇలా కలిపేసి ఇచ్చిన తర్వాత నేనైతే తింటున్నాను అనమాట. సరే, తినేసిన తర్వాత ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ చేద్దాం అనుకున్నాను. అంటే తినడానికి ఏం లేవన్నమాట. డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాను కానీ మా హస్బెండ్కి అయితే ఈ మధ్యలో కొంచెం కుదరట్లేదు ఆఫీసులని. సరేలే ఏం లేవన్నట్టు కొంచెం రవ్వతోనే చేద్దాం అనుకుంటున్నాను. అసలు షుగర్ అయితే ఎక్కువ వాడను, ఎప్పుడైనా పాయసం చేసినా కూడా నేను పటికైతే యూజ్ చేస్తాను అనమాట. కానీ ఈరోజు బెల్లం కూడా లేదు కాబట్టి ఇన్స్టెంట్గా సరే లేదో ఈ ఒక్కసారి అయితే ఏం కాదన్నట్టు కొంచెం రవ్వ కొంచెం చక్కెరతోనైతే ఇది రవ్వ అప్పాలు అంటారు కదా, అదైతే ట్రై చేస్తున్నాను. ఇప్పుడు మనం ఎంత కప్పు రవ్వ తీసుకున్నామో అంత కప్పు వరకు షుగర్ అయితే తీసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని ఒక 1 కప్పు రవ్వ 1 కప్పు షుగర్కి ఒక 2 కప్స్ వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకొని ఇందులోకి ఇలాచి కూడా వేసుకొని బాగా మనకు ఉప్మా కనుక ఏ విధంగా ఎసరు అనేది వస్తుందో ఆ విధంగా ఎసరు వచ్చే వరకు అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా ఎసరు వచ్చిన తర్వాత మనము రవ్వ ఉంది కదా, రవ్వనైతే మనం ఈ ఎసరులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. వెంటనే వేసుకుంటే మనకు ఒక్కసారి రవ్వ కాబట్టి ముద్దలా అయిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకు ఉప్మా రవ్వ కాబట్టి మనకు తొందరనే ఉడికిపోతుంది అనమాట. ఏ విధంగా అంటే మనకు ఇలా స్టవ్ ఇట్లా కడాయి నుంచి ఇలా అంటే సపరేట్ కావాలి, అప్పుడైతే మనకు బాగా ఉడికిపోయినట్టు అప్పాలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, మనకైతే ఈ విధంగా మొత్తం దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే మనం అప్పాలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. మీరు చక్కెరతో ఇష్టం లేదనుకుంటే బెల్లం కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర బెల్లం ఉంటే నేను బెల్లంతోనే ట్రై చేసేదాన్ని అన్నమాట. చూడండి, ఇట్లా గోరువెచ్చగా అయినప్పుడు మీరు కొంచెం చేతికి ఆయిల్ అన్న నెయ్యి అన్న వేసుకొని ఈ విధంగా చిన్న చిన్న అప్పలాగైతే చేసేసుకోవాలి. మీకు నచ్చిన షేప్ అయితే చేసేసుకోండి. నేనైతే ఈ విధంగా చిన్న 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 చిన్నగా అప్పాలైతే చేస్తున్నాను అన్నమాట. ఇలా చేసుకొని వేరొక ప్లేట్లోకి అయితే మొత్తం అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత వేరొక పక్కన కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ కానివ్వాలి. చూడండి, మనకి మొత్తం అయితే ఈ విధంగా అయితే చేసేసుకున్నాం కదా. మరి పలచగా కాకుండా మరీ మందం కాకుండా జస్ట్ ఈ సైజులో ఉంటే మనకు అప్పాలు అనేవి చాలా చక్కగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది కదా.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది కదా, హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చేసుకున్న అప్పాలన్నీ మనమైతే ఆయిల్లోకి అయితే వేసేసుకుందాం. ఈ ఆయిల్లోకి అప్పాలు వేయగానే మనం వెంటనే గంట పెట్టి అయితే కలపకూడదు, ఎందుకంటే రవ్వ కాబట్టి అప్పాలన్నీ చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఆయిల్లో వేసిన తర్వాత వాటంతట అవి పైకి తేలిన తర్వాత అప్పుడే మనం వేరొక వైపు అయితే తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. మధ్యలో మీరు గరిటె పెట్టి కలిపినట్లయితే అవి మధ్యలోనే విరిగిపోతాయి. అప్పుడైతే మనకు చూడడానికైనా తినడానికైనా ఎంత బాగుండదు కదా. చూడండి, మనకి ఈ విధంగా అన్ని పైకి వచ్చిన తర్వాత వేరొక వైపుకి అయితే మొత్తం తిప్పేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్ చేసుకోవాలి. అసలు ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఇంకా బెల్లంతోనైతే చాలా బాగా వచ్చాయి అనమాట. ఇంకా కొంచెం ఎక్కువ చేసేదాన్ని, షుగర్ కదా ఎందుకులే మళ్ళీ కొంచెం జలుబు అవుతుంది, అంత హెల్త్కి మంచిది కదా అని అయితే తక్కువ క్వాంటిటీలో చేశాను అనమాట. కానీ టేస్ట్ అనేది మాత్రం చాలా బాగుంది. నాకైతే 3 డేస్ వరకు అయితే వచ్చాయన్నమాట. చూడండి, ఈ విధంగా చేసేసిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదండి ఈ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.